ప్రపంచాన్ని నివ్వరపరిచిన వేళ, 120 కోట్ల మంది భారత ప్రజల విశ్వాసాన్ని చూరగొన్న వేళ, మనని వందల సంవత్సరాలు ఏలిన ఇంగ్లాండు గడ్డ మీద లార్డ్స్ మైదానంలో మన కపిల్ సేన వెస్టిండీస్ దిగ్గజాలపై Clive Lloyd, Richards, Viv Richards, Geoff Marsh లాంటి దిగ్గజ క్రికెటర్లను ఓడించి విశ్వ విజేతగా నిలిచిన మన కపిల్ సేన విశ్వ విజేతగా నిలిచిన జూన్ 25, 1983 నాడు అశేష భారత ప్రజల ఒళ్ళు పులకరించిపోయిన వేళ విశ్వ విజేతగా నిలిచి కపిల్ సేన కప్పును ముద్దాడిన రోజు 1983. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు క్రికెట్ మన దేశంలో ఎంతో అభివృద్ధి చెందింది. ఈ అభివృద్ధికి అంతటికి కారణం కపిల్ దేవ్ అనడంలో ఎలాంటి సందేహం లేదు. కపిల్ సేన్ అనడంలో ఎలాంటి సందేహం లేదు. అందరూ 1983ను చులకన చేసి మాట్లాడుతున్న వేళ, అదేదో గాలివాటం విజయమని చెప్పుకుంటున్న వేళ, 1985లో బెన్సన్ అండ్ హెడ్జెస్ కప్ను గెలిచి మన భారత కిరీటాన్ని ప్రపంచంలో మరొకసారి ఎత్తి చూపించిన, భారత కిరీటాన్ని ప్రపంచంలో కొనియాడేలా చేసిన మన క్రికెట్ దిగ్గజాలకు వందనాలు. బెన్సన్ హెడ్జెస్ కప్లో రవిశాస్త్రి ఛాంపియన్ ఆఫ్ the ఛాంపియన్గా నిలవడమే కాకుండా అడీ కారును సొంతం చేసుకున్నాడు. ఆ విజయంతో భారత క్రికెట్ చరిత్ర, భారత క్రికెట్ విజయాలు చరిత్రలో నిలిచిపోయాయి. అక్కడి నుంచి మొదలైన మన జైత్రయాత్ర కొనసాగుతూనే ఉంది. ఇప్పుడు ఐపీఎల్ చూస్తే మీకే అర్థమవుతుంది, ప్రపంచంలోనే సాకర్ లీగ్లకు ఉండేటువంటి క్రేజ్ ఎంతో మీకు తెలుసు. దాన్ని తలదన్నేలా మన ఐపీఎల్ ఉండడం ఈరోజు మన భారతదేశానికి గర్వకారణం. 1985లో గెలిచిన బెన్సన్ అండ్ హెడ్జెస్ కప్ తర్వాత మన దేశం 2007 వరకు వేచి చూడాల్సి వచ్చింది. 2007లో మళ్ళీ T20 ప్రపంచ కప్పును ఎంఎస్ ధోని భారతావనికి అంకితం ఇచ్చాడు. మన దాయాదులైన పాకిస్తాన్ మీద గెలిచిన విజయం అద్భుత విజయం. దాన్ని ఎన్నేళ్ళ వేనేళ్ళ కొనియాడినా దాన్ని మనం ఏ విధంగా కూడా కొనియాడలేము. అంత గొప్ప విజయం అది. కొనియాడడానికి మాటలు లేని విజయం అది. అది ఉత్కంఠభరిత పోరులో మిస్బావుల్ హక్కు భయపెట్టిస్తున్న వేళ ధోని చాకచక్యంగా కప్పును మన దేశానికి అందించాడు. దాని తర్వాత 2011లో శ్రీలంక మీద సొంత గడ్డ మీద శ్రీలంకను ఓడించి ప్రపంచ కప్ను ముద్దాడింది మన ధోని సేన. భారత క్రికెటర్లకు వందనాలు. అది రికార్డ్ బ్రేక్ విజయం. ఎందుకంటే అప్పటి వరకు క్రికెట్ను నిర్వహించిన ఏ దేశం కూడా సొంత దేశంలో కప్పును గెలవలేదు. కానీ మొదటిసారి భారతదేశం నిర్వహిస్తూ భారతదేశం గడ్డ మీద వరల్డ్ కప్పును ముద్దాడిన వేళ శతకోటి వందనాలు మన క్రికెటర్లకు. దాని తర్వాత మీకు తెలుసు, ఈ మధ్యకాలంలో 2024లో సౌత్ ఆఫ్రికా మీద మళ్ళీ రోహిత్ సేన T20 కప్పును అద్భుతంగా గెలిచింది. దాంట్లో మీరు చూసుంటారు, సూర్యకుమార్ క్యాచ్ అద్భుతమైన క్యాచ్, అది ఆ మ్యాచ్కే హైలైట్. అలాగే జస్ప్రీత్ బుమ్రా యార్కర్, హార్దిక్ పాండ్యా స్వింగ్, వాటికి సమాధానమే లేకపోయింది సౌత్ ఆఫ్రికా బ్యాట్స్మెన్ దగ్గర. ఉత్కంఠ పోరులో ఈ విజయాన్ని అందించిన రోహిత్ సేనకు వందనాలు. ఛాంపియన్ ఆఫ్ the ఛాంపియన్స్గా నిలిచిన మన క్రికెట్ వీరులకు శతకోటి శతకోటి వందనాలు, శతకోటి వందనాలు. 150 కోట్ల ప్రజల ఆశలు నెరవేర్చిన ఈ క్రికెట్ దిగ్గజాలకు మనం ఒకసారి శతకోటి వందనాలు తెలియజేసుకుందాం. నా వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. ధన్యవాదాలు.
Andy Morris.